ఫ్రెండ్స్, నేను బ్యూటీ పార్లర్ కోర్స్ నేర్పించాలనుకుంటున్నాను. ఇది ఇలాంటి ఒక థ్రెడ్ సమ్ థ్రెడ్ అనమాట. ఇది హైబ్రస్ చేసుకునే థ్రెడ్. ఇది షాపుల్లో, ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుంది. ఒకటి తెప్పించుకొని రెడీ చేసుకోండి. ఈ కోర్స్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఫస్ట్ హైబ్రస్ కాడి నుంచే మనం స్టార్ట్ చేయాలి. హైబ్రస్సే మనకి పార్లర్ క్లిక్ అవ్వడానికి కారణం హైబ్రస్. ఐబ్రోస్ బాగా చేస్తే కస్టమర్స్ అనేది బాగా వస్తారు. కాబట్టి ఫస్ట్ నుంచి ఇది ప్రాక్టీస్ చేయాలి. ఆ కోస ఉంది కదా, ఆ కోసని నోట్లో పెట్టుకుని పళ్ళతో నొక్కి పెట్టాలన్నమాట. ఆ నొక్కి పెట్టి ఆ తర్వాత దాన్ని ఇలా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇవి చూడండి, నేను చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసి ఆ స్కిన్ మీద అలా ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ ఇలా ప్రాక్టీస్ చేస్తేనే మనం ఐబ్రోస్ అనేది చేయగలుగుతాం. ఈ పట్టుకోవడం అనేది ఫస్ట్ రావాలన్నమాట. అలాగే ఇక నుంచి ఏంటంటే నేను లాంగ్ వీడియోలు చేస్తాను. నా ఛానల్ అందరూ సబ్ చేసుకోండి. అలాగే లాంగ్ వీడియోలు తొందరలో పెట్టబోతున్నాను friends. Thank you, thank you very much.